ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి తన దైనందిన జీవితంలో అమ్మవారికి పూజ చేయాలని చాలా కుతూహలంగా ఉంటుంది. అలాగే కొంతమందికి పొద్దున్నే డ్యూటీ అవర్స్ కావచ్చు, పని కావచ్చు, వాళ్ళకు కొంచెం టైం సరిపోకపోవచ్చు, చాలా ఇబ్బందుల్లో ఉంటారు, టైం ఉండదు. అంటే వాళ్ళకి చెయ్యాలని ఉంటుంది కానీ కొంతమందికి టైం దొరకదు. ఆ పూజ కన్నా ఇంపార్టెంట్ ఏముంది అని అనుకోవచ్చు, కానీ పూజ కన్నా ఇంపార్టెంట్ అయితే ఏమీ లేదు. కానీ ఒక్కరోజు మర్చిపోవచ్చు, ఒకరోజు ఇబ్బంది ఉండొచ్చు, ఒకరోజు బయట ఉండొచ్చు, కుదరొచ్చు, కుదరకపోవచ్చు. కానీ ఒకవేళ మీరు పొద్దున్నే సమయంలో పూజ చేయడానికి మీకు కుదరలేదు అని అనుకోండి, మీరేం చేయాలంటే సంధ్యాదీపం. ఈ సంధ్యాదీపానికి కూడా చాలా పవర్ ఉంటుంది. అసలు సంధ్యాదీపానికి ఉండే పవరు మాటల్లో చెప్పలేనంత. పూజ పొద్దున్నే చేయాలి, పన్నెండు లోపల చేసేయాలి. ఒకవేళ కుదరలేదు, మనకు అంత టైం సరిపోవట్లేదు అని బాధపడుతూ ఉన్నవారు సంధ్యాదీపం కూడా పెట్టొచ్చు. ఈ సంధ్యాదీపం ఎప్పుడు పెట్టాలి అని అంటే ఏ రోజైనా సరే సూర్య అస్తమయానికి ముందు ఇరవై ఐదు నిమిషాలు ముందు సంధ్యాదీపం పెట్టాలి. సూర్య అస్తమయానికి ఇరవై ఐదు నిమిషాల నుంచి పదిహేను నిమిషాల లోపల మీరు సంధ్యాదీపం పెడితే మీరు పొద్దున్నే పూజ చేసినప్పుడు మీకు ఎంత ఫలం ఉంటుందో సంధ్యాదీపం పెట్టినప్పుడు కూడా మీకు అంతే ఫలం ఉంటుంది. ఒకవేళ ఆఫీసులో ఉన్నారు, అక్కడి నుంచి రావడానికే ఆరు అవుతుంది, సూర్యాస్తమయం మనకు ఐదున్నరకు ఉంది ఈరోజు, ఐదు ముక్కాలకు ఉంది, అప్పుడు ఏం చేయాలి? ఒక్కొక్కరికి ఎనిమిది అవుతుంది, తొమ్మిది అవుతుంది, పది అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి గురువుగారు అన్న సందేహం ఏదైనా మీకుంటే, అవకాశం ఉన్నవారు పొద్దున్నే చేయండి, ప్రాబ్లం లేదు. ఒకవేళ సంధ్యా సమయం పూజ చేయాలనుకున్నవారు ఈ టైంలో చేయండి, తప్పు లేదు. ఒకవేళ అది కూడా వాళ్ళకి టైం సరిపోవట్లేదు, అప్పుడు ఏం చేయాలి అని అంటే మీరు చేయవలసింది ఏంటంటే అప్పుడు సాయంత్రం అంటే సంధ్యా సమయం ఆ రోజు ఎన్ని గంటలకు ఉందో మీకు తెలుస్తుంది, క్యాలెండర్ చూసుకోవచ్చు, ఫోన్లో కూడా చూసుకోవచ్చు. ఒకవేళ ఏ రోజైతే సూర్యాస్తమయం ఉంటుందో దానికి ఇరవై ఐదు నిమిషాలు ముందు మీరు ఏం చేస్తారనంటే మీ రూమ్లో, అది ఆఫీసులో కానీ బయట కానీ వర్క్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ లైట్ ఆన్ చేయండి.
అక్కడి నుంచి ఆ లైట్ మళ్ళీ ఆపకూడదు, కంటిన్యూగా ఉండాలి. అంటే కొంతమంది ఆఫీసులో, షాపుల్లో, ఇంట్లో ఉన్నవారు కూడా సూర్యాస్తమయానికి ముందు ఓ ఇరవై ఐదు నిమిషాల ముందు మీరు షాప్లో కానీ ఆఫీసులో కానీ లైట్ ఆన్ చేయండి. అంటే ఒకప్పట్లో దీపం అదే, ఇప్పుడు కూడా దీపం అదే. ఒకవేళ అలా పెట్టలేని వాళ్ళకు కూడా ఆ టైంలో లైట్ ఆన్ చేసినా కూడా అంత, అంటే మనం దేవుడికి దీపం పెడితే అంత ఫలం లేకపోవచ్చు, కానీ అందులో ఫిఫ్టీ పర్సెంట్ అయితే మాత్రం మనకు వర్తిస్తుంది. కనుక సాయంత్రం సంధ్యా సమయం దీపం పెట్టడానికి చూడండి. ఒకవేళ కుదరకపోతే ఆ టైంలో మీరు కనీసం లైట్ అన్న ఆన్ చేయడానికి చూడండి. సాయంత్రం సంధ్యా సమయం దీపం పెడితే మన జీవితం చాలా సంతోషంగా, పీస్ ఆఫ్గా ఉంటుంది అని దాని అర్థం. కృష్ణార్పణ.